నమస్తే అండి, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. ఇటీవల సోషల్ మీడియా, ముఖ్యంగా యూట్యూబ్లో జ్యోతిష్య పండితులు చెప్పే మాటలు వింటుంటే అసలు వీళ్ళు తమ వ్యాపారాన్ని పెంచుకోవటం కోసం చెప్తున్నారా, నిజంగా ప్రజల శ్రేయస్సును కోరి చెప్తున్నారా కూడా అర్థం కాదండి. వాళ్ళు కేవలం మన సంప్రదాయాల్ని, మన నమ్మకాల్ని భయపెట్టి మరి క్యాచ్ చేసుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. మీరు గమనించండి, ఒక రెండు మూడు గమనించండి కంటిన్యూగా. రాజయోగం అని, గజకేసరి యోగం, లక్ష్మీనారాయణ యోగం ఈ వచ్చే పౌర్ణమి నుంచి పట్టబోతుంది, పలానా నుంచి పట్టబోతుంది, పలానా రాసులకు ఓ నాలుగు రాసులు అంటాడు, ఒకసారి మూడు రాసులు అంటాడు, ఒకసారి రెండు రాసులు అంటాడు. మొత్తంగా నాలుగైదు వీడియోలు వాళ్ళకి చూస్తే పన్నెండు రాసులకు కూడా యోగాలే ఉంటాయి ఇలాంటివి. మరి వాళ్ళందరికీ బాగుంటుంది అంటే వాళ్ళ కిటుకు పడతాడు. గోచారం గ్రహచారం అని ఉంటాయండి. లగ్న మన గ్రహం లగ్నం లెక్క చెప్తారండి వాళ్ళు. మీ గోచారంలో ఏమైనా దోషాలు ఉంటే అది జరగదు కాబట్టి మీరు మమ్మల్ని సంప్రదించండి, ఆ గ్రహాలను తొలగించి అంటే దానికి పరిష్కారం చూపిస్తాం. ఆ తర్వాత ఖచ్చితంగా మీకు ఆ లక్ష్మీనారాయణ యోగము, గజకేసరి యోగం పడుతుంది అని చెప్తున్నాడు. ఎవడు నాకు లేదు అంటే మీ గ్రహచారాలు ఇది ఉందండి, అది కాదంటే సంఖ్యాశాస్త్రం అంటాడు. మీ పేరులో ఈ సంఖ్య తప్పు ఉంది, పేరు ఈ ఎల్యు ఉండకూడదు, ఇలాంటివన్నీ చెప్తాడు. వాస్తవానికి జ్యోతిష్యం అనేది ఒక శాస్త్రం, వేదాలు ఎప్పటి నుంచో వస్తుంది, అది నమ్మకం అందరికీ ఉంది. ఈ నమ్మకాన్ని వాళ్ళు భయపెట్టి క్యాచ్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎందుకంటే నిన్న మొన్న ఒక వీడియో చూసిన, వృషభ రాశి వాళ్ళు శివుడు మూడో కన్ను తెరవబోతున్న ఇక ప్రళయం వస్తాను. నాకు డౌట్, అప్పుడు డౌట్ వచ్చింది, డౌట్ రాలేదు, సరే వాళ్ళే చెప్పుకొని అనుకున్నాను. శివుడు మూడో కన్ను తెరిస్తే వీళ్ళు ఏమైనా చక్రం అడ్డేస్తారా, అరచేతులు అడ్డేస్తే రాపుతారా అంటే మేము వస్తే మీరు చెప్పండి, ఫలానా ప్రయత్నాలు చేయండి సరిపోద్ది అని చెప్తారు అంతే. అసలు ఆ గజకేసరి యోగం అంటే ఏంది, రాజయోగం ఎందుకు వస్తుంది వాళ్ళు లెక్కలు చెప్తారు. ఆ భాష మనకు అర్థం కాదు, అర్థం కాకుండా కొంత అర్థమైతే మరొక విధంగా చెప్తారు. ఎట్టయినా చేసిందంటే నేను ఒక ఫలానా చారైన వ్యక్తి దగ్గర కూర్చోడు, అతని పేరులో ఇది ఉంది, ఒక అక్షరం మార్చిన సంతకం పెట్టుకోమన్నా, ఆ తర్వాత అతను జీతం ఉన్న వ్యక్తి పది మందికి అలా ఉద్యోగం జీతం పెట్టుకుని పనిచేస్తున్నాడు అని చెప్తాడు. అంటే వాళ్ళ దగ్గరికి పోతే మన యోగం మారుతుంది అంటే ఆ రాశిలో ఉన్నా కూడా ఈ దోషాలు ఉంటే మాత్రం మీకేం కాదు, ఆ దోషాలు పోవాలంటే మా దగ్గరికి రండి, మాగా ఇంకో దగ్గరికి పోండి, పరిష్కారం లభిస్తుందని. అంటే మన తలరాతని, మన గ్రహచారాన్ని, మన గోచారాన్ని వీళ్ళు మారుస్తారా? ఇది సాధ్యమా? It's possible? ఒక్కసారి ఆలోచించండి. విధి రాసిన రాతని ఆ విధే తిరిగి దాన్ని తప్పించలేడు అనేది మనకు శాస్త్రాలు చెప్తున్నాయి. మరి వీళ్ళు ఎలా తప్పిస్తారు? పరిష్కార మార్గాలు ఉన్నాయంటాడు. ఆ పరిష్కార మార్గాలు చేస్తేనే నీకు ఆ యోగం పడుతుంది అంటాడు.
అంటే ఏంటి అంటే ఒకవేళ వీళ్ళు చెప్పిన తర్వాత ఆ రాశి వాళ్ళకి ఆ యోగం పట్టకపోతే నాకేంటంటే నేను చెప్పినా కదండి మీ గోచారంలో ఇది ఉంది అది ఉంది, ఆ టైం దాటిపోయింది, లేదా ఇప్పటికైనా ఈ పరిష్కారాలు చేసుకోండి అని చెప్తాడు. మరి ఆ పరిష్కారం చేయాలంటే వెయ్యి రెండు వేలు మనం సమర్పించుకోవాలి. ఇలాగ వాళ్ళ ఆదాయం కోసం ఈ పండి జ్యోతిష పండితులు చేస్తున్న ఈ ప్రచారాలని దయచేసి నమ్మకండి. శాస్త్రం ఉంది, గోచారాలు గ్రహచారాలు ఉన్నాయి, కానీ వాళ్ళు భయపెట్టి మరి దీనికోసం తమకు దగ్గరకు వచ్చే విధంగా చేస్తున్నారు. ఏది ఇనుముని గిట్ట ఏది మన అయస్కాంతంగా ఇనుముని ఆకర్షించినట్టు ఇలాంటి భయపెట్టి మనల్ని ఆకర్షిస్తున్నారు ఈ దొంగ పండితులను కానీ ఈ మా ఏది స్వార్థపూరితమైన ఈ పండితులు. దయచేసి ఇలాంటి వీడియోలు చూడండి, చూడకండి, చూడండి కాదు చూడకండి. చూస్తే ఓకేలే నా కర్మ ఎలా ఉంటే అలా జరుగుద్ది అనుకోండి, కర్మ ఫల సిద్ధాంతాన్ని నమ్మండి. అంతేకాని వాళ్ళ దగ్గరికి పరిగెత్తి వాళ్ళు చెప్పిన పరిష్కారాలు మొత్తం చేస్తే మీకు చమురే తప్ప మిగిలేది ఏమీ ఉండదన్న నిజాన్ని గ్రహించాల్సిన అవసరం ఉంది. కాకపోతే యూట్యూబ్లో వీడియోలు చూడండి, ఈ పండితులే ఒక పండితులే నాలుగు సార్లు నాలుగు రకాల నాలుగు రాశుల గురించి చెప్తాడు. ఒకసారి నాలుగు రాశులు అంటే ఒకసారి మూడు రాశులు, రెండు రాశులు అంటాడు. చివరికి ద్వాదశ రాశుల్లో అన్ని రాశులకు యోగాలు ఉంటున్నాయని చెప్తున్నా అతనే. అంటే ఉంటాయి, వాళ్ళ కర్మ సిద్ధాంతాన్ని అనుకూలంగా అది మారుతుంది. మారితే మారొచ్చు, మారకపోతే అది మనకు తెలియదు, శాస్త్రం చెప్తుంది. కానీ ఆ శాస్త్రం మనం చదవలేం, మనకు అర్థం కాదు. ఏదో సినిమాలు ఉన్నాయి కదా మన కోటసీమ గదెట్లయితుంది గట్టి నేను ఒప్పుకోను అనే విధంగా వాళ్ళకి తెలియదని మనం ఎట్లా ఒప్పుకుంటాం? ఒప్పుకోం బాస్, నాకు తెలిసిన ఒప్పుకుంటా. ఈ గ్రహచారాలు గోచారాలు నమ్ముతున్నా, శాస్త్రాన్ని నమ్ముతున్నా. కానీ శివుడు మూడో కంట తెస్తే ప్రళయాన్ని మనం ఆపగలం అనే మాటను మాత్రం నమ్మను. ఎట్ట ప్రళయం ఆపగలుగుతామండి? శివుడు మూడో కంట తెరిస్తే ఏం జరుగుతుంది? విషయ విషయాలు ప్రళయం వస్తుందంటే జాగ్రత్తగా ఉండాలట. శివుడు మూడో కన్ను తెరిచిన తర్వాత జాగ్రత్త ఏంద్రా బిడ్డ, టోటల్గా భస్మమే. ఏది పార్వతిని భస్మం చేసిన మహానుభావుడు ఆయన, ఆయన మూడో కన్ను అంత ప్రళయంగా ఉంటుంది. దాన్ని కూడా ఆపగలమనే విధంగా వీళ్ళు మాట్లాడుతున్నారంటే ఒక్కసారి ఊహించుకోండి, వీళ్ళు భయపెట్టేది కేవలం తమ ఆదాయం కోసమే. తమ ఆదాయం కోసం గ్రహాలు గోచారాలు ఈ ఫలితాల పేరుతోటి ఈ జ్యోతిష్ శాస్త్రం అంటూ చెబుతూ మేము పండితులమని చెప్పుకుంటూ తమ ఆదాయాన్ని పెంచుకుంటున్నారు తప్ప మీకు ఆదాయం పెరగదు అనేది మాత్రం వాస్తవం.